Ashrita గారు ఫస్ట్ నుండి క్యారవాన్ ఇస్తున్నారా షూట్స్లో మీరు?
<laughs> ఎస్, ఈవెన్ ఎస్, Baahubali షూట్కి కూడా నాకు క్యారవాన్ ఇచ్చారు.
ఓ
Yes, they pampered me. అందుకే చెప్తున్నాను కదా, ఫస్ట్ సినిమాకే అలా ప్యాంపరింగ్ అలవాటు అయిపోయి వాళ్ళు అంత బాగా ట్రీట్ చేసేసరికి you know they made me feel like మీ అమ్మాయి మా నీసే అన్నట్టు అన్నను అంత బ్యూటిఫుల్గా ట్రీట్ చేశారు కాబట్టి తర్వాత నాకు కొంచెం అటు ఇటు అయినా కూడా అనిపించేది, you know లేదు maybe I I was spoiled ఏమో డే వన్ నుంచే.
మరి
Yeah, but ఈ క్యారవాన్ విషయంలో అయినా ఫెసిలిటీస్ విషయంలో అయినా ఫస్ట్ టూ త్రీ ప్రాజెక్ట్స్లో మొహమాట పడేదానండి, సరే అడ్జస్ట్ అయిపోదాం కదా అని.
yeah, no no
ఇప్పుడు తర్వాత కొంతమంది కో స్టార్స్ అండ్ సీనియర్ వాళ్ళు చెప్పారు, లేదమ్మా ఆర్టిస్ట్ ఎప్పుడైనా కంఫర్టబుల్గా ఉండాలి, ఆర్టిస్ట్ కంఫర్టబుల్గా ఉంటేనే ప్రాజెక్ట్లో తెలుస్తుంది అది. So as an artist you have every right to ask about facilities. Outdoor shoots ఉన్నప్పుడు you are a woman, అడగండి. బేసిక్ ఇప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడైనా అదైనా అన్నీ చూసుకోవాలి. సో అడగడంలో తప్పు లేదు అని నాకు అర్థమైంది.
యా,
ఇంకోటి కూడా విన్నాను, I did a గాలివానా అని ఒక బీబీసీ ప్రాజెక్ట్ విత్ రాధికా గారు, రాధికా శరత్ కుమార్ గారు, సాయి కుమార్ గారు, గాలివాన Web series చేశాను.
అవునవును, గాలివాన web series, yes. Yeah,
అందులో రాధిక గారు చెప్పేవారు, అమ్మ మీరు అందరూ మేమందరూ నేను Chandini Chowdary we are all sitting and ఆవిడ చెప్పారు, your generation is so lucky, we used to change. ఇలా అవుట్డోర్కి వెళ్తే ఆవిడ స్వాతిముత్యం సినిమాను ఇంకేదో విశ్వనాథ్ గారు కూడా చెప్పారు, పాపం అలాగే నేల మీద పడుకున్నారంట ఆ షెడ్యూల్ అంతా, నైట్స్ అక్కడ ఆశ్రమంలో ఎక్కడో ఉన్నారంట.
అవును.
అంటే they they were that simple. We used to just change అమ్మా, ఇలాగే చెట్ల వెనకాల అలాగో ఎంత కష్టంగా ఉండేది తెలుసా అని. అప్పుడు మాకు అర్థమైంది నిజంగానే we are spoiled generation,
<laughs> No no no, hitech generation.
hitech generation.
<laughs> అంటే technology మారినప్పుడు, యూజ్ అవుతున్నప్పుడు, అంటే ఆ ఫెసిలిటీస్ మనకి దగ్గరగా వచ్చినప్పుడు మనం యూజ్ చేసుకోవడంలో ఇది
So మారినప్పుడు కానీ ఒకటి ఉంది పవన్ గారు, ఇప్పుడు సెవెన్ ఇయర్స్ కదా, సెవెన్ ఇయర్స్లో రెండు మూడేళ్ళు కరోనా తీసేయండి, ఒక ఐదేళ్ళు ఎక్స్పీరియన్స్ అనుకోండి. నేను చూసింది ఏంటంటే చాలామంది పాపులారిటీకో లేకపోతే ఆ అట్రాక్షన్స్కో లేకపోతే గ్లామర్కో దానికో దీనికో Distract అయిపోతారు. చాలా తక్కువ మంది ఆ క్రాఫ్ట్ మీద ఫోకస్ చేసి
కరెక్ట్,
అర్జునాస్ ఫోకస్ అంటారు చూడండి, లేదు నేను ఇక్కడికి వచ్చింది ఎందుకు, నా పని ఏంటి ఇక్కడ, నన్ను ఎందుకు తీసుకున్నారు వీళ్ళు అనే ఒక క్లారిటీ మేబీ ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్లో ఉంటుంది అంతే.
ఫోకస్డ్.
మిగతా వాళ్ళందరూ they get lost, ఇందులోనే ఉండిపోతారు. <laughs> చాలా తక్కువ మందికి what is my goal, why am I here, నా బిగ్గర్ అంబిషన్ ఏంటి లైఫ్లో అని
అవును, కరెక్ట్.
కరెక్ట్.
అలా ఉండేవాళ్ళు తక్కువ.
ఒక్క సినిమా, రెండు సినిమాలు పెద్ద ప్రొడక్షన్స్లో ఓకే.
కరెక్ట్.
అదే చిన్న ప్రొడక్షన్స్లో మీకు ఎలా కంఫర్టబుల్ జోను?
చేసామండి కొన్ని వెబ్ సిరీస్ అయినా, లేకపోతే ఆహ్, కొన్ని షార్ట్ ఇండిపెండెంట్ ఫిల్మ్స్ తెలిసిన వాళ్ళు ఇలాగే ప్లీజ్ చేయవా అని అడిగితే కొంచెం చేసాము. బానే చూసుకున్నారండి పాపం. ఎందుకు అలా అనడం.
ఓకే, మరీ క్యారవాన్స్ అలా కాకపోయినా normal.
యాహ్! యాహ్! కంఫర్టబుల్‌గా they made see either అదైనా ఉండాలి, లేదా they they should make you feel important and comfortable.
Happy.
అన్ అదే మనకదే కావాలి కదా!
Yes.
అటెన్షన్ ఇచ్చి ఏమన్నా కావాలా అని.
Yes.
లేదా ఎంత బ్రిలియంట్ స్క్రిప్ట్ ఉందంటే ఇంక మనం అన్నీ మర్చిపోవాలి. ఏ మణిరత్నం గారి లెవెల్‌లోనో ఉంటే then maybe we can forget everything else. కానీ అలా ఉండదుగా, చాలా తక్కువ అవుతుంది అట్లా.
Yeah, okay. ఓకే.